ఎప్పుడైతే మానవ సమాజము తమ ఇష్టం వచ్చినట్లు తమ మనోవాంఛల ప్రకారము జీవితాన్ని గడపడం ప్రారంభిస్తారో అప్పుడు ప్ర ప్రపంచంలో అశాంతి అనేది నెలకొంటుంది. అలా జరిగినప్పుడల్లా అల్లాహ్ తబారక్ వతాలా ఒక ప్రవక్తను పంపిస్తాడు. ఆయన వచ్చి వాళ్ళను సంస్కరిస్తాడు. మళ్ళీ కొన్నాళ్ళకి ఆయన ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళలో మళ్ళీ అశాంతి చోటు చేసుకుంటుంది. మళ్ళీ ఇంకొక ప్రవక్తను అల్లాహ్ ఉద్భవింపచేస్తాడు. ఈ విధంగా లక్ష ఇరవై నాలుగు వేల పైచిలుకు ప్రవక్తలు వచ్చారు. వారందరిలో చిట్ట చివరిగా వచ్చినటువంటి ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయన తెచ్చినటువంటి గ్రంథము ఖురాన్ గ్రంథము. ప్రళయం వరకు ఇంకా ఏ ప్రవక్త కూడా రాడు కాబట్టి ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లాహ్ తబారక్ వతాలా ప్రళయం వరకు వచ్చేటటువంటి మానవులు మరియు జిన్నాతుల కొరకు ప్రవక్తగా చేయడం జరిగింది. మరియు ప్రళయం వరకు వచ్చేటటువంటి మానవులందరి కొరకు ఆయన తెచ్చినటువంటి గ్రంథాన్ని మార్గదర్శక గ్రంథంగా చేయడం.